ప్రభు కలువరి సిలువలో చిందించిన రక్తం వ్యర్థం కాకుండా, ఆ పరిశుద్ధమైన రక్తం, కల్మషం లేని రక్తం, నిష్కళంకమైన రక్తం చేత ఈరోజు బాప్తిస్మం పొందుతున్న బిడ్డలను తండ్రి మరి అభిషేకిస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
అదేవిధంగా నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షించబడును అని లేఖనాలు తెలియపరిచినట్లు ఈరోజు యేసుక్రీస్తు యొక్క పవిత్రమైనటువంటి జన్మ, ఆయన అనుభవించిన మరణం మరి సత్యమని విశ్వసించి బాప్తిస్మంలోనికి వస్తున్న పురుషుడిని, స్త్రీలను ప్రభు దీవించి ఆశీర్వదించి ఆయన నరకం నుండి తప్పించి నిత్యత్వంలోనికి ప్రవేశించినట్లుగా ప్రభు సహాయం చేసినందుకు స్తోత్రం చెబుదాం. తండ్రి అయిన దేవునికి స్తోత్రం చెబుదాం. కుమారుడైన యేసయ్యకి స్తోత్రం చెబుదాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
పరిశుద్ధాత్మ దేవునికి స్తోత్రం చెబుదాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
పరిపూర్ణపరిచి బాప్తిస్మం ద్వారా ప్రభు మహిమ పొందినట్లు త్రియేక దేవునికి స్తోత్రం చెబుదాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ప్రార్థన. పరిశుద్ధుడు అయిన తండ్రి, మీ నామంలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో బాప్తిస్మం ఇచ్చుతుండగా నాయన బాప్తిస్మం పొందుతున్న బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. సమస్తమైనటువంటి తండ్రి ఆటంకాలను మీరు తొలగించి నీ బిడ్డలను ప్రేమించి బాప్తిస్మంలోనికి రావడానికి తండ్రి వారికి ఒక నమ్మకాన్ని మీ యొక్క వాక్యంలో నుంచి, నీ యొక్క తండ్రి జీవితంలో నుంచి మీరు చిందించినటువంటి ప్రభా రక్తములో నుంచి మీరు తీసుకొచ్చిన విధానం కొరకు స్తోత్రాలు.
స్తోత్రం.
నాయనా, నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షించబడునని లేఖనం తెలియపరిచినట్లు ఈరోజు తండ్రి నీ యొక్క వాక్యం, నీ యొక్క జీవితం, నువ్వు రాబోతున్నటువంటి రెండవ రాకడ సత్యమని విశ్వసించి బాప్తిస్మంలోకి వస్తున్న నీ బిడ్డలను ఆశీర్వదించమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్. హల్లెలూయా. ఎవరెవరు బాప్తిసం పొందేది చేతులెత్తు. ఒక్కళ్ళ?
ఎవరు?
Praise the Lord. ఇటు బాగా వస్తుంది ఫోటో.
ఇటు తిరగాలన్నా కొంచెం, మీరు అటు ఉండండి.
అంటే ఇలా ముంచి లేపుతానా? కంగారు పడకు. ఏం పేరు నీ పేరు? దినేష్. యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరిస్తున్నావా? ఎవరైనా బలవంతం ద్వారా బాప్తిసం పొందుతున్నావా? రైట్. పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు. దినేష్ని మీ చేతుల్లో అప్పగిస్తున్నాను. మీరు ఆశీర్వదించి దీవించి మహిమ పొందండి. ప్రభువా, నీ బిడ్డని అనేకులకు మాదిరిగా దీవింపచేయండి. జన్మ పాపం, కర్మ పాపం కడిగి శుద్ధి చేసి తండ్రి, నిత్యత్వానికి తను సిద్ధపడుతూ అనేక మందిని సిద్ధపరచుటకు నీ కృపచేత నాయన నడిపించండి. ఈ బాప్తిస్మం ద్వారా మీరు ఎత్తి పట్టుకునండి. ఎక్కడ పోయినా జయము దయచేయండి. మీ హస్తం తోడుగా ఉంచండి. తలంపుల్లో హృదయంలో మీ సన్నిధి ఉంచండి. యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో యేసురాజు నీకు బాప్తిస్మం ఇస్తున్నాడు. ఓకే. చూసావా అర్జుడు?
ఇటు చూడు.
అర్జుడు. ఓకేనా?
ఓకే.
కృపామయుడా, నీలోన నివసింపజేసి నందున ఇదిగో నా స్తుతుల సింహాసనం. కృపామయుడా. హల్లెలూయా. ఏం పేరు నీ పేరు? ప్రభువుని నమ్ముకున్నావా పరిపూర్ణంగా? ఎవరు బలవంతం లేదు బాప్తిసం. వెళ్ళు. మహాపరిశుద్ధుడా, బుజ్జిముడు మీ చేతుల్లో అప్పగిస్తున్నాను. మీరే దీవించి ఆశీర్వదించండి. మీ పరిశుద్ధ రక్తంతో తండ్రి అభిషేకించండి. మీ హస్తం తోడు ఉంచండి. తన యొక్క తండ్రి జీవితంలో చేసిన ప్రతి విరోధమైనటువంటి ప్రభా జీవితాన్ని కడిగి శుద్ధి చేయండి. కల్వరిలో చిందించి నీ పవిత్రమైన రక్తము చేత కడిగి శుద్ధి చేసి మహిమ పొందండి. మీ రెక్కల చాటున భద్రపరచండి. మీరే మహిమ పొందండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో రేసమ్మ నీకు బాప్తిసం.
రైట్. అటు చూడు. Praise the Lord. ప్రభు నడిపిస్తున్నందుకు స్తోత్రం చెబుదాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ప్రభు వీరిని బట్టి అనేక మందిని ఆయన సన్నిధికి తీసుకొని వస్తున్నందుకు స్తోత్రం చెబుదాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఇంకా ప్రభు వేల మంది బాప్తిస్మం పొందే విధంగా ప్రభు దీవించినట్లు స్తోత్రం చెబుదాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఒక పాపి భూలోకంలో ప్రభుని నమ్ముకుని బాప్తిస్మం పొందింది, రక్షించబడారు అని అంటే పరలోకం దద్దరిల్లిపోయే ఆనందం, సంతోషం. కారణం ఏంటంటే నిత్య నరకాగ్ని గుండాన్ని తప్పించుకున్నట్లని లేఖనం తెలియపరిచింది. కనుక ఈ యొక్క కార్యక్రమం ద్వారా పరలోకంలో సంతోషిస్తున్న దేవునికి స్తోత్రం చెబుదాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
తండ్రి అయిన దేవునికి స్తోత్రం చెబుదాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
కుమారుడైన యేసయ్యకి స్తోత్రం చెబుదాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
పరిశుద్ధాత్మ దేవునికి స్తోత్రం చెబుదాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ప్రభు ఈ కార్యక్రమం ద్వారా మహిమ పొందుకున్నందుకు స్తోత్రం చెబుదాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఇంకా అనేక మంది మీటింగ్స్లో బాప్తిస్మం పొందే విధంగా ప్రభు విశాలమైన మార్గాన్ని తెరిచినందుకు స్తోత్రం చెబుదాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఈ బాప్తిస్మపు ఆరాధన ద్వారా మహిమ పొందుకున్న త్రియేక దేవునికి స్తోత్రం చెబుదాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ప్రార్థన ప్రేరేపించబడిన వారు ప్రార్థన.
ప్రేమ కలిగినైనా, కృప కలిగినైనా జీవాధిపతి, నీ పాదములకే స్తుతి స్తోత్రముల తండ్రి.
మహాపరిశు
అయ్యా, నువ్వు జ్ఞాపకం చేసుకొని ప్రభా, ఇదిగో నా తండ్రి, పెంతెకోస్తు పండుగ దినాల్లో ప్రభా ఈ రీతిగా నాయన బాప్తిసం పొందుకోటకు ఇచ్చిన ప్రేరేపణ బట్టి నీకు స్తోత్రముల తండ్రి. అయ్యా, బాప్తిసం తీసుకున్న బిడ్డ ప్రభా, ఇదిగో అయ్యా ఇంకనూ ఆత్మీయంగా ఎదుగుదల దయచేయండి ప్రభా.
స్తోత్రాలు తండ్రి.
ఆత్మ ఫలములు ఫలించలాగా అనేకులకి ఎలుగుమయమై తేజరిల్లే కృప దయచేయమని ప్రభా, ఇంకను అనేకులు తీసుకునేలాగా రక్షణ పొందులాగా సహాయము దయచేయమని, ఆత్మీయ తండ్రి ఆశించిన రీతిగా సహాయము దయచేయమని, నీకే ఘనత మహిమ ప్రభావములకు చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్.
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 మరొకరు కూడా చేద్దాం.
మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు ప్రభా. ఇదిగో ప్రభా, ఈ యొక్క 18వ పెంతెకోస్తు పండుగల సందర్భంగా ప్రభా ఏర్పాటు చేయబడినటువంటి సభల ద్వారా ప్రభా ఈ రెండో రోజు ఉదయకాల సమయం అందు ప్రభా రెండు ఆత్మలు ప్రభా దైవజనుల యొక్క ప్రయాసానికి తగినట్టుగా ప్రభా సిద్ధపాటు కలగడం జరిగినది. కృపచేత మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీవు నిజమైన దేవుడు అని నిన్ను నమ్మడం ద్వారా నరకాగ్ని నుంచి తప్పించబడతారని, పరలోక రాజ్యం చేరతారని వారు నమ్మి బాప్తిస్మం పొందినటువంటి వారిని ప్రభా మీ కృపచేత మీరు జ్ఞాపకం చేసుకోండి. నీ రాజ్య వారసులుగా వారిని మార్చుకోండి. అలాగే ప్రభా వారిని బట్టి ఇంకా అనేకులు ప్రభా ఈ యొక్క బాప్తిస్మ కార్యక్రమాల్లో పాలు పొంది నీ రాజ్యానికి నిత్య వారసులుగా ఉండునట్టుగా సహాయము చేయమని, వారిని కూడా నీ పరిచర్యలో వాడుకోమని నజరేయుడగు యేసు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
అవును. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మహాకృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనకు సదా తోడై నడిపించునుగాక. ఆమేన్. హల్లెలూయా.
చెప్పాలి
అందరికి వందనాలు, స్తోత్రాలు.
సరే అన్న.
ఎటు పెట్టుకో మరి, ఎట్ట మరి వంగాల్సి లేకపోతే కొద్ది ముందు.
మూతలే.
ఏం పేరు? తిరుగు. ఏం పేరు? యేసేపు. పరిశుద్ధుడా, మీకే స్తోత్రాలు. కల్వరి శిలువలో మీరు చిందించిన మీ పవిత్ర రక్తం నాయనా నన్ను నెత్తి మొదలుకుని అరికాలు వరకు కుమ్మరించినందుకు స్తోత్రాలు. పవిత్రత, పరిశుద్ధత మీరు కోరుకునే దేవుడు యోసేపు బాప్తిసం పొందటానికి ఈ దినం సిద్ధపరిచారు. నీ బిడ్డ తండ్రి బాప్తిసం ద్వారా నిన్ను ధరించుకొనుచుండగా నీకు సాక్షి అయి నడుచుటకు సహాయం చేయండి. మీరే మహిమ పొందండి, దీవించండి, మహిమ పొందండి, రెక్కల చాటున భద్రపరచుకోమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో మత్తయ్య భయపడుతున్నారు. ఎవరైనా రావాలి, ఎవరైనా రండి. కళ్ళు బాగాలేదు. అట్లా చక్కగా మునుగు, నీకేం కాదు. మా ఇద్దరి మీద లేచి వస్తావా? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో మత్తయ్య. ఏం పేరు? యోసేపు పోయి మత్తయ్య వచ్చాడు ఇప్పుడు. Very good. పట్టుకోండి, పట్టుకోమ్మా. చిన్నగా. యోసేపుని మత్తయ్యగా మార్చినందుకు స్తోత్రం చేద్దాం. సర్వ శరీరానికి ఆరోగ్యం ఇచ్చి ఇంకా సాక్షిగా అనేక మందిని బాప్తిస్మంలో తీసుకొచ్చినట్లు, మరి మత్తయ్య గారిని దీవించినట్లు స్తోత్రం చేద్దాం. ఆమేన్. రైట్. అందరూ.